So hi friends, so welcome back to our channel World Traveller Telugu one. So okay bro, మీరు వరల్డ్ ట్రావెలర్ అంటున్నారు, మీరు ట్రావెలింగ్ చేయట్లేదు, ట్రావెలింగ్ వీడియోస్ లేవు అని మీరు అనొచ్చు. సో యాక్చువల్గా నాకు ఒక ఛానల్ అయితే ఉండే, అది మానిటైజేషన్ అయ్యి ఉండే అండ్ వాచ్ అవర్స్ అన్నీ కంప్లీట్ అయ్యి ఉండే. సో ఆ ఛానల్ బేస్ మీదనే నేనైతే ట్రావెలింగ్ వెళ్ళాలని అనుకున్నా. సో సడన్లీ ఆ ఛానల్ అయితే పోయింది. సో ఇక నేను మళ్ళీ నాకేం చేయాలని అర్థం కాలేదు. సో స్టాప్ అయిపోయినా. సో బ్రో మీరు అనొచ్చు, ట్రావెలింగ్ వెళ్తూ వెళ్తూ మీరు వెళ్ళి ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ ఆటోమేటిక్ వస్తారని మీరు అనొచ్చు. కానీ నా దగ్గర బడ్జెట్ తక్కువ ఉంది. సో అందుకనేసి నేను అవుతున్నా. ఎందుకంటే ఛానల్ ఇంక్రీజ్ కాకుండా మీరు ట్రావెలింగ్ వెళ్తే ఎవరైనా సరే, నేనైనా సరే, మీరైనా సరే, ఎవరైనా సరే మీరు మధ్యలోనే ఇరుక్కునే ఛాన్సెస్ అవుతుంటాయి. సో ఎగ్జాంపుల్ మన ఒంటరి ప్రయాణికుడు చూసుకుంటే, సో పాపం అతను నేను five six months five months అయితే చూస్తున్నా. సో అతను చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాడు. సో చాలా మనీ అయితే ఖర్చు ఖర్చు అయితే అవుతున్నాయి అతనికి. సో కదని కానీ అతనికి సిక్స్ మంత్స్ ఇప్పటి వరకు ఓన్లీ ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. సో అది కూడా అతను అప్లోడ్ చేసే వీడియోస్ కూడా వ్యూస్ తక్కువ వస్తున్నాయి. ఫో ఎన్ని views, four K views, one K views, అట్లా ఫైవ్ కే అట్లా వ్యూస్ మాత్రమే వస్తున్నాయి. సో అతనికి యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి కూడా వస్తలేదు. సిక్స్ అతను సిక్స్ మంత్స్ నుంచి అలా అయితే ట్రావెలింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. సో అట్లా అన్నమాట. సో అతను మానిటైజేషన్ అవ్వముందుకే సో డైరెక్ట్లీ ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఇంట్రో ఇచ్చేసి మన ట్రావెలింగ్ అయితే స్టార్ట్ చేశాడు. సో అట్లా అన్నమాట. సో అతను ఎంత మనీ తీసుకుపోయాడు అనేది అయితే ఏం చెప్పలేదు. సో నా దగ్గర మాత్రం బడ్జెట్ మాత్రం చాలా తక్కువ ఉన్నది. సో నేను అది చెప్పడం నాకు ఇష్టం లేదు. సో అందుకే అన్నమాట నేను కొంచెం ఛానల్ ఇంక్రీజ్ అయినాక సో అప్పుడు వరల్డ్ ట్రావెలర్ తెలుగుగా అలా వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. సో మీరు ప్రతి ఒక్క every viewer please do subscribe in my YouTube channel. So నేను ఇప్పుడు మనకు ప్రజెంట్ ఉన్న ఛానల్కి కొన్ని నేను డ్రోన్ కూడా తీసుకున్నాను. సో నేను ట్రావెలింగ్ వెళ్ళడానికి. సో కానీ ఇప్పుడు అది సడన్గా ఛానల్ పోయేసరికి సో అదే డ్రోన్ తోటి మన ఛానల్ అయితే ఇంక్రీజ్ చేసుకోవడానికి నేను డ్రోన్ షూట్స్ అయితే చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. సో నాకైతే టైం ఉంటలేదు, ఎందుకంటే నేను జాబ్ చేస్తున్నా కాబట్టి నాకు టైం అయితే అసలు ఉంటలేదు. సో నాకు టైం దొరికినప్పుడు మాత్రమే డ్రో డ్రోన్ షూట్స్ ఇప్పుడు చాలా ఉన్నాయి నా డ్రోన్ షూట్ చేసిన, కానీ అసలు అవి ఎడిట్ చేయడానికే నాకు టైం ఉంటలేదు అసలు. సో అట్లా అన్నమాట. ఇప్పుడు మన ఛానల్లో ఎన్ని వ్యూస్ అప్లోడ్ చేసినట్టు నేను ఒక దాదాపు ఒక ఇరవై ముప్పై వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన. సో వీటికి ఏ ఏ ఏ ఏ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి అనేది అయితే సో ఈరోజు చూద్దాం మనం.
సో ఓకే ఫ్రెండ్స్, నేను ఎస్జే క్యామ్ కెమెరా అయితే తీసుకున్నాను. సో ఆ దానికి వచ్చేసి నిన్ననే నేను ఒక్కటే రోజుల త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. So okay, first drone crash చేయడానికి అయితే ఫైవ్ వ్యూస్ అయితే వచ్చినాయి. సో ఎస్జే క్యామ్కి అయితే ఫోర్ వ్యూస్ అయితే వచ్చినాయి. ఇంకో దానికైతే మొత్తమే రాలేదు. సో ఇంకోటి ఉప్పల్స్ మెట్రో స్కై వాల్ దానికి ఏమో టూ వ్యూస్ వచ్చినాయి. అండ్ నేను బైక్ మీద డ్రైవ్ చేసేటప్పుడు డ్రోన్ ట్రాక్ చేసి పైనుంచి అయితే డ్రోన్ వ్యూ అయితే తీసి ఉండే. సో దానికి ఫోర్టీన్ వ్యూస్ వచ్చినాయి, ఒక లైక్ వచ్చింది. సో ఇంకోది అయితే ప్రైవేట్లో పెట్టిన, నాకు అది నచ్చలేదు ఎందుకో. బ్లూ సిటీ డ్రోన్ అంటే మనం ఒక డ్రోన్ వ్యూ అయితే చేసి ఉండే. సో కానీ నేను అది కొంచెం బిల్డింగ్స్ అన్నీ బ్లూగా ఉండే. సో అట్లనే బ్లూ సిటీ డ్రోన్ అని డ్రోన్ వ్యూ అని పెట్టుండే. సో ఓకే, నెక్స్ట్ లక్కీ గారు నేను డ్రోన్ ఫ్లయింగ్ అంటే మా అన్న కొడుకు అనమాట. సో మేమిద్దరం డ్రోన్ నేను డ్రోన్ ఫ్లై చేసిన అనమాట. అట్లా మేము ఇద్దరమే ఉంటాం. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి డ్రోన్ వ్యూ హైదరాబాద్. సో మనం ఒకటి హైదరాబాద్లో చేసిన అనమాట. సో మార్నింగ్ టైంలో. సో నెక్స్ట్ వచ్చేసి night time drone view. So next వచ్చేసి and night time, day time. So వీటన్నిటికీ బ్లూ సిటీ డ్రోన్ వ్యూకి సెవెన్ వ్యూస్ వచ్చినాయి. ఇంకో దానికి ఎయిట్ వ్యూస్ వచ్చినాయి. లక్కీగా నేను హైదరాబాద్ డ్రోన్ వ్యూ దానికి ఏమో సిక్స్ వ్యూస్ వచ్చినాయి. So night time drone with D J I mini trip దానికి సెవెన్ వ్యూస్ వచ్చినాయి. Night time and day time దానికి నైన్ వ్యూస్ వచ్చినాయి. So D J I mini trip Fly More combo నేను అన్న అది డ్రోన్ అన్బాక్సింగ్ దానికి సెవెన్ ట్వంటీ సెవెన్ వ్యూస్ అయితే వచ్చినాయి. టూ మంత్స్ అవుతుంది అది పెట్టి. సో చార్మినార్ ప్రజలు లేనప్పుడు చార్మినార్ ఎలా ఉందో చూద్దాం రండి. సో అదైతే ఫోర్టీన్ వ్యూస్ వచ్చినాయి. సో మార్నింగ్ మార్నింగే ఎవరు లేనప్పుడు అయితే పోయి షూట్ చేసింది. సో యూట్యూబ్ ఇంట్రో ఒకటి అయితే ఇచ్చిండే నేను ఎయిటీన్ వ్యూస్ దీంట్లోనే చెప్పిన నా ఛానల్ ఎట్లా పోయింది ఏంది అనేది. సో ఇంకోటి సీమ దగ్గర చిన్న ఒక సాంగ్ అయితే పెట్టిన నేను. అంటే డిఎస్ సాంగ్స్ నేను కొడుతుంటాను అనమాట అట్లా. సో మొత్తానికి మనకు వ్యూస్ అయితే ఇంకా పెరగడం లేదు. సో వ్యూస్ ఇప్పుడు చూశారు కదా మొత్తం మనకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఏ ఏ వీడియోకి అనేది. సో అందుకే నేను ట్రావెలింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేయడం లేదు. సో మనకు కొంచెం వ్యూస్ పెరిగినాక, సబ్స్క్రైబర్స్ వచ్చినాక అండ్ వ్యూస్ పెరిగినాక అప్పుడైతే నేను ట్రావెలింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికి మీరు ఏమంటారు? సో మీరు అను మీరు తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా, లేకపోతే నేను తీసుకున్న తప్పు అంటారా? సో బ్రో మీరు వెళ్ళిపోండి ఇప్పుడే ట్రావెలింగ్ మానిటైజేషన్ కాకుండా, సో ఆటోమేటిక్ అదే వస్తుంది అంటారా? నా దగ్గర బడ్జెట్ తక్కువ ఉంది, సో నేను అందుకనేసి అవుతున్నా. సో ఓకే, మీరు ఏది మీరు ఏమైనా చెప్పాలనుకున్నా సో నా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో నేను ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇస్తాను. Okay, thanks for watching in my video World Traveller Telugu one. Please do subscribe and support. Okay, bye.